శంకరా నాద శరీర పరా వేద వినాదాధర జీవేశ్వర శంకరా నాద శరీర పరా వేద వినాదాధర జీవేశ్వర శంకరా. రాగము నీవని ప్రాణమే నీవని రాగమే ప్రాణమని మౌన విసర్జన గాన విరచన రాగమే యోగమని రాగము నీవని ప్రాణమే నీవని రాగమే ప్రాణమని మౌన విసర్జన గాన విరచన రాగమే యోగమని నాదోపాసన చేసిన వాడను నీ వాడను నేనైతే నాదోపాసన చేసిన వాడను నీ వాడను నేనైతే దిక్కలింగల హిమకలింగల గంధరాజిగల గంధర దిక్కుల నిద్ర వీరది నిద్రదానమై అవతరించరా అవతరించరా శంకరా నాద శరీర పరా వేద వినాదాధర జీవేశ్వర శంకరా. మెరిసే మెరుపులు మురిసే పెదవుల సిరుసులు నవ్వులు కాబోలు ఉరిమే ఉరుములు మెరిసే నడల సరిసరి మూవలు కాబోలు మెరిసే మెరుపులు మురిసే పెదవుల సిరుసులు నవ్వులు కాబోలు మెరిసే సరిసరి మూవలు కాబోలు పర్వతాల శిరసు గంగా తలకు జారనా శివగంగా పర్వతాల శిరసు గంగా తలకు జారనా శివగంగా నాగానల హిమము గంగా ఆనంద బుద్ధినే శంకరా
ఒక సైలెంట్ రూమ్ మీద ఉంటాను, ఇద్దరు పెద్ద మనుషులు అయితే అందరూ అల్లాడిపోతాను.
అరే ఏం చేస్తాడు నువ్వు?
వేసుకుంటాను
ఏ పట్టబోతుంది ఇక్కడే.
మన ప్రజలలో ఉన్నారా?
ఏం పా, నీకేం పని లేదా?
మన
మన రాజా మన రాజైమా అవునవునా మంత్రి సుఖమా మన రాజా మన రాజైమా.
మన ప్రజలు ఎల్లరూ కూడా క్షేమమే కదా? మనం కొత్తగా కట్టించిన కుటుంబ సావిడి శక్తులు సెలవు ఉన్నారు. తలారి ఏం చేస్తున్నావురా?
ఓ ఖాళీగుండా
ఖాళీగుండవు ఖాళీగుంటుంటురా? పని కూర్చున్నా పని చేస్తున్నావా?
ఏం పని? నువ్వు కూర్చున్నా, నేను నిలుచుకుని పది మంది నోటికి వచ్చిన పడితే వచ్చినా రెండు కదా పది మంది తిరుగుతుడు ఇంటికి నువ్వా
ఏందిరా?
వచ్చినా కదా అంటే
ఏయ్, నువ్వు చేయాలంటే చాలా పనులు ఉన్నాయి.
ఏం పనియా?
మేము చాలా అలసిపోయినావురా.
నువ్వు టమాటా చెట్లు కత్తి దాంట్లో బొమ్మనిందే
అట్లా పనులు మేము చేస్తామా?
ఎందుకు కలిసిపోయినావు?
రాజ్య పరిపాలన చేసి అలసిపోయినాం.
ఇప్పుడు నేనేం చేయాల?
వెనకాల నిలుచుకుని మాకు ఒళ్ళు పట్టురా.
నాకు రాదే.
ఈ బుద్ధి రాదంటే రేపు వస్తుందేమిరా? చేసేది వస్తుంది తప్పు నాకు.
వచ్చినా నెట్టుకులా వచ్చినా నెట్టుకులా.
ఎనికి తీరా ఎనికి
తలారి, ఎవరినైనా నీకు ఈ పని నేర్పించింది?
లలితమ్మ నాయనా.
ఎట్లా పనులు నేర్పించినావు అమ్మ వారికి? రేయ్, ఒళ్ళు పట్టే పద్ధతి ఇట్లా కాదురా, నెమ్మదిగా ఒళ్ళు పడితే సమ్మగా నిద్రరాదు.
ఎట్లా
రేయ్
ఇట్లా?
రేయ్, అది ఇప్పుడు దానికి వచ్చావు బాబా తలారి. ఇంత బాగా ఒళ్ళు పడుతున్నావే, ఇంతకుముందు ఏమి చేస్తుంటావు?
పందులు కడుగుతా అంటే పా,
పందులుగా చేత మమ్మల్ని ముట్టుకుంటావా నువ్వు?
ఏం పెద్ద తేడా లేదు కష్టంలో.
ఏమని కష్టపడవానికి కష్టం ఎక్కడైనా ఒక్కటే.
అవును.
తలారి, మేము కొలువు తీరే సమయం అందున ఈ దినమున నా మనమునకు కోరిక తెలుస్తున్నా.
అదేమి కోరిక రెడ్డి?
రామలక్ష్మణ చెరువుల చెంతకు వెళ్ళి నా కుమారులు చేసిన సేద్యం ఎలా ఉన్నదో చూసి రావాలనుకుంటున్నా.
సరే పదాంలా.
ఇక్కడికి పన్నెండు ఆవిడ వెళ్ళాలి.
పన్నెండు ఆవిడైనా నేను నడుస్తా.
నడుస్తావు కదా? నడుస్తావే మామూలుగా నువ్వు.
నడుస్తా, నీ పొద్దు నడుస్తా పద.
ఆహా, కొడతాడని భయపడి ఉంటావు.
అవునవును.
వెళదామా? చూడరా, రామలక్ష్మణ చెరువులు, అటు పక్కన రామల చెరువు, ఇటు పక్క లక్ష్మణ చెరువు.
రామన్నది లక్ష్మణది మీరేం సంపాదించింది?
అవును, మా నాయన సంపాదించినవే అవి, వాటి పేర్లు అవి.
ఇవన్నీ మీవేనా?
అవును,
బా బాగా సంపాదించినావుపా.
అవునరా.
శ్రీనా పొద్దున అడిగిన పూలే వికసించను, జగ వీడిన హృదయాలు పులకించును. ఏమే?
వారి పూలు వెచ్చించాడు. ఏమే ఇట్లా సత్యార్థుడు చెప్ప ఏదో వదిలి చస్తానే ఉంటావు కదా. చూడరా, చెరువులు చూడు, చెరువులు చూస్తుండగా నీటి కొరకు వేస్తున్నాయి.
అవును,
మరి ఈ చేతి మట్టం కారణం ఏమిటిరా?
ఏమై ఉండొచ్చును?
నా పెద్ద కుమారుడు గోవిందుడికి చెప్పిన చేతి వలతో చేయించమని అతని దగ్గరికి వెళ్ళి ఈ చేతి మట్టం వల్ల కారణం ఏమిటో అడిగి విచారించుకునిరా.
సరేపా,
ఓ
సరేలే. పోరరే సూర్యుని జాబిలి వాట
ఏందిరా పాట వద్దు, ఆట వద్దు, పోరా, చెప్పిన పని చేసుకురా.
పాట. సరేలే. పోరరే మేడని కొంచెం పాట ఇదే.
కొంచెం వద్దు, రొంచు వద్దు, పో, చెప్పిన పని చేసుకురా.
సరేలే పోవాయ్ అను పని వెళ్ళిపోతా. అతను అతనులే అతనులే పాతాన్లే పాతానులే.
బాబాయ్
ఏంది భయపడి దిక్కులేనప్పుడు వారం చుట్టీలు ఐదు కట్టాల, డ్వాక్రా గ్రూప్లో తొమ్మిది వేలు కట్టాల. గాలి వానలో వాన నీటిలో పడవ ప్రయాణం. వాళ్ళ ఆయన పింఛన్ వస్తే వాలంటీర్ నడితే వెయ్యి రూపాయలు ఇప్పించింది. ఇది ఓరు గాలి అని తెలుసు. ఆ ఈడు కనబడ పొగ పెట్టారు. ఓరు గాలి ఓరు పొగ.
చిన్నగా కొట్టుకుంటా భయపడతాడా?
ఓ తంగేడు పూత నేరేడు కాత గువ్వల మోత కోయిల కూత అడవి తల్లికి అందమైంది. ఈ అడవి కంటే చల్లగుంది. ఈ అడవి కంటే చల్లగుంది. ఓ తంగేడు పూత నేరేడు కాత గువ్వల మోత కోయిల కూత అడవి తల్లికి అందమైంది. ఈ అడవి కంటే. ఆహా, ఇదే కాబోలు చేద్దాం. అక్కడ ఎవరో అగరోడు సాధిస్తున్నాడు. అతని అడిగి విచారించిన ఈ చేస్తుంది సమాచారం. అయ్యా.